పేర్లు పెట్టడం తప్పేం కాదు కదా.
ఎస్, ఓకే. ఇదే విషయంపై ప్రొఫెసర్ లక్ష్మణ్ గారి దగ్గరికి వెళ్దాం.
వాళ్ళ.
లక్ష్మణ్ గారు, మీరు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఖచ్చితంగా తెలంగాణకు సంబంధించిన తన సంస్థను, తన వ్యవస్థను, తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్న భాగంలోనే ఈరోజు పొట్టి శ్రీరాములు గారు పేరు తీసేసి సురవరం ప్రతాప్ రెడ్డి గారు తెలంగాణ సాయుధ వీర నాడు ఏదైతే తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రత్యేకంగా పాల్గొన్నారో, అలాగే సాహిత్యానికి సంబంధించింది కూడా అతను చెంత పెద్ద చేశారో, దానికి పేరు పెట్టడం వల్ల ఎవరికి అభ్యంతరం లేదు. కానీ అదే పేరును తీసుకొచ్చి చర్లపల్లికి సంబంధించిన స్టేషన్లో పేరు మార్చడం, పొట్టి శ్రీరాములు పేర్లు ప్రతిపాదిస్తున్న అందరూ, దీనికి సంబంధించిన మీరేమంటారండి?
ఒకటండి, చర్చలో పాల్గొంటున్న మిత్రులందరికీ నమస్కారం. విషయం ఏంటంటే, మనకు స్వాతంత్రానికి పూర్వము బ్రిటిషర్స్ కాలం లోపల మన సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఈరోజు మనం గాంధీ హాస్పిటల్ అని దేన్నైతే పిలుస్తున్నామో
యా,
అది అది కింగ్ జార్జ్ హాస్పిటల్గా ఉండే. ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఏమైపోయింది, మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన హైదరాబాద్ స్టేటు ఇండియన్ యూనియన్లో ఇండియన్ యూనియన్లో విలీనమైన పిదప ఆ హాస్పిటల్ పేరు మార్చి గాంధీ హాస్పిటల్గా నామకరణం చేయడం అనేది జరిగింది.
ఎగ్జాక్ట్లీ.
అదేవిధంగా మన స్టేట్ ఫార్మేషన్ అయిన తర్వాత, స్టేట్ ఫార్మేషన్ అయింది కాబట్టి ఆ ఫార్మేషన్ దృష్టిలో పెట్టుకొని కొత్త స్టేట్లో అంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఇప్పుడు మన వినోద్ చెప్పినట్టుగా అప్పుడు ఆ రోజులు ఆ పరిస్థితులను అధ్యయనం చేసినట్టు వాళ్ళు పొట్టి శ్రీరాములది పేరు పెట్టాలని అది కూడా తెలుగుదేశం గవర్నమెంట్లో తీసుకున్నటువంటి నిర్ణయం అది.
ఎస్
ఆ నిర్ణయం తీసుకొని ఆ తెలుగు యూనివర్సిటీకి ఆ పొట్టి శ్రీరాములు telugu university అని పేరు పెట్టడం అనేది జరిగింది. వాస్తవంగా చూస్తే తెలుగు సాహిత్య రంగానికి ఈ ప్రాంతం యొక్క విమోచన గురించి, ఓ పత్రికా స్వాతంత్ర్యం గురించి నిరంతరం కృషి చేసినటువంటి వ్యక్తి, కవులు వాళ్ళ సాహిత్యాన్ని వెలుగులోకి, ఈ తెలంగాణ ప్రాంతం యొక్క కవులు కళాకారుల యొక్క సాహిత్యాన్ని వెలుగులోకి తీసుకొచ్చి గోల్కొండ సంచిక అనే పేరిట ప్రచురించినటువంటి వ్యక్తి సురవరం ప్రతాప్ రెడ్డి గారు.
ఎస్
అలాంటి వ్యక్తి పేరు తెలుగు యూనివర్సిటీకి ఉండడం అనేది సమంజసమైనటువంటి విషయమే.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఒక రైల్వే స్టేషన్కు అదే పొట్టి శ్రీరాములు పేరు పెట్టడం అంటే కూడా అది కొంచెం ఎంతో సముచితంగా అనిపించడం లేదు. ఎందుకంటే రైల్వే స్టేషన్కు ఓ పొట్టి శ్రీరాములకు పేరు ఉండాల్సినటువంటి అవసరం అనేది ఉండదు. కొంత రెలవెన్స్ అనేది కూడా ఉండాలి. ఈరోజు పేర్ల మార్పులు ఏ ఏ స్థాయికి పోయిందనంటే ఇప్పుడు కొత్తగా నినాదం కూడా వచ్చింది. అది అసెంబ్లీలో ఎక్కడో బయటనో ఓ వ్యక్తి చేసినటువంటి వాదం ఏంటంటే ఉస్మానియా యూనివర్సిటీ పేరు కూడా మార్చి వేరే పేరు పెట్టాలని చెప్పి అంటున్నారు. ఇది తీవ్రమైనటువంటి గందరగోళానికి దారితీసేటువంటి పరిస్థితులు అన్నమాట. ఒకసారి మహారాష్ట్రలో అదేవిధంగా అంబేద్కర్ పేరు పెట్టేందుకు ప్రయత్నం చేస్తే ఆ మరాఠ్వాడ యూనివర్సిటీకి అక్కడ కూడా గిట్టిన గొడవలు జరిగినాయి. వాస్తవంగా అంబేద్కర్ కాంట్రిబ్యూషన్ లేదనేది కాదు, కానీ అక్కడ ప్రాంతీయ అలజడులు అనేటివి కొనసాగడం అనేది జరిగింది. అయితే ఇలాంటి అలజడులు ఇటువంటి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల పైన ఉంటుంది. ఈ పేర్లు పెట్టేటప్పుడు కూడా ఆచితూచి ఆలోచన చేసి పేర్లు పెట్టాలి. రాష్ట్రం ఏర్పడలేదు కాబట్టి రాష్ట్రంలో వేరే రాష్ట్రంలో పేర్లు ఉండకూడదు అని వాటిని పూర్తిగా తొలగించుకుంటూ పోతా ఉంటే కూడా అది వేరే పరిస్థితులు కూడా దారితీస్తాయి. అంటే ఇలాంటి సంఘటనలు దేశంలో చాలా చోట్ల కూడా ఇంతకుముందు జరిగినటువంటి విషయాలు మనం చూస్తూనే ఉన్నాం.
Yeah
Maharashtra state లోపల కొన్ని రైల్వే స్టేషన్లకు అక్కడ చర్చ్ గేట్ అని, విక్టోరియా టర్మినస్ అని ఇట్లా పేర్లు ఉన్నాయి. విక్టోరియా టర్మినస్ అనేది ఒక రైల్వే స్టేషనే. అటువంటి వాటికి కూడా పేర్లు మార్పులు కూడా, పేరు మార్చేందుకు కూడా ప్రయత్నాలు అనేవి జరుగుతున్నాయి, జరిగినాయి కూడా.
రైట్
అయితే ఇది మంచి పరిణామం కాదు. అది ఒకవేళ పేరు మార్చినా కూడా దానికి అనుకూలంగా సమ దానికి ఒక సముచితంగా ఉండాలి, దానికి బీఫిట్టింగ్ ఉండాలి ఆ పేరు కూడా.
right
ఎలాంటి సంబంధం లేని వ్యక్తి పేరు ఓ రైల్వే స్టేషన్ పెట్టడం లేకుంటే వేరే వాటికి పెట్టడం అనేది అది సముచితం కాదనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
right ఓకే రైట్. ఇదే విషయంలో ఒకసారి మనం యా లక్ష్మణ్ గారు మరొకసారి మీ వైపు వస్తాను.
ఇది వేరే పరిణామాలకు కూడా దారి తీయకుండా.
అప్పటి వరకు ఒకసారి బీజేపీ ఆచార్య నా ఆచార్య గారు బీజేపీ.